నమస్తే. ఈరోజు ఎప్పట్లాగే ఒక వినూత్న అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మన అనకాపల్లి బెల్లం మార్కెట్ గురించి. దేశంలోనే రెండవ అతిపెద్ద బెల్లం మార్కెట్, 100 సంవత్సరాల చరిత్ర ఉన్న బెల్లం మార్కెట్.
ఇదిలే అనకాపల్లి మార్కెట్ సెంటరు, తిప్పి తిప్పి బెల్లం దిమ్మలు కొంటారందరూ. ఇన్న ఊళ్ళ నుంచొచ్చిన రకరకాల సెరుకళ్ళు, మిసనిలో తిప్పేసి తితం బెల్లం పాకాలు, ప్రతిరోజు యమ బిజిగా నలుగుతుంది చెరుకు. ఆంధ్ర ఓలాంధ్రలో మాదే ఒకటో నంబరు సరుకు, ఓలాంధ్రలో మాదే ఒకటో నంబరు సరుకు.
కానీ గత కొన్ని సంవత్సరాలుగా దాని వైభవం తగ్గిపోతుంది. మార్కెట్కి వచ్చే బెల్లం దిమ్మల సంఖ్య కానీ, అమ్ముడయ్యే బెల్లం దిమ్మల సంఖ్య కానీ, వ్యాపారం కానీ అతి దారుణంగా పడిపోతుంది. గతంలో ఒక నెలలోనే 100 కోట్ల వ్యాపారం చేసిన ఈ రోజును బాగా అతి తక్కువలో కనిపిస్తుంది. అలాగే గత సీజన్లో నెలకి 10 లక్షల దిమ్మలు వచ్చిన మార్కెట్ ఈ రోజున ఏడాది పొడవును మొత్తం చూసుకున్న 7.34 లక్షల దిమ్మలు మాత్రమే వస్తుంది. ఈ విధంగా మన అనకాపల్లి బెల్లం మార్కెట్ యొక్క పరిస్థితి దిగజారిపోవడానికి కారణం ఏమిటి ఒకసారి మనం విశ్లేషిద్దాం. మొదటిది, గతంలో 45,000 హెక్టార్లలో చెరుకు పంట సాగు ఉండేది. ఈరోజు అది 34,000 హెక్టార్లకి తగ్గిపోయింది. దానికి కారణం ఏంటంటే రైతులు చెరుకు సాగు మీద కంటే వరి సాగు మీద ఆసక్తి చూపించడం. అలాగే చెరుకు పంటకు కానీ, పండించడానికి కానీ, దాన్ని మార్కెట్కి తరలించడానికి కానీ, బెల్లం ఆడడానికి కానీ అయ్యే ఖర్చులు కంటే దాని మీద వచ్చే ఆదాయం తగ్గిపోవడం ఒక కారణం. ఒక రైతు కథనం ప్రకారం ఆయన 1,05,000 సుమారుగా ఖర్చు పెడితే ఆయనకి అమ్మగా 85,000 వచ్చింది. అంటే దగ్గర దగ్గర 20,000 రూపాయల నష్టంతో ఉన్నాడు. ఆయన ఎలా వాపోస్తున్నాడంటే, రోజు కూలికి వెళ్ళినా రోజుకి 800 చొప్పున వచ్చేవి, ఈ బెల్లం సాగు చేయడం వల్ల నేను నష్టపోయాను అని వాపోయాడు. అతి కొద్ది కాలంలో అనకాపల్లి బెల్లం వైభవం కనుమరుగైపోతుందేమో అని ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి ప్రత్యామ్నాయాలే ఉన్నాయి. ప్రభుత్వం రైతులకు ప్రోత్సాహకాలు ఇవ్వాలి. బెల్లం కాకుండా ప్రత్యామ్నాయ ఉత్పత్తులు, ఈ రోజుని బెల్లం పొడి ఉత్పత్తి వచ్చింది. ప్రభుత్వం బెల్లం ధరని 5,000 రూపాయల వరకు పెంచాల్సినదిగా రైతులు కోరుకుంటున్నారు. అలాగే బెల్లం మార్కెట్ కూడా తన సంస్థాగత ఖర్చులు కూడా చాలా మటుకు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ విధంగా అత్యవసర చర్యలు తీసుకుంటే బెల్లం మార్కెట్ పునర్వైభవం పొందడానికి అవకాశం ఉంది. లేదంటే ఎన్నో ప్రాంతాలకు ఎగుమతి చేసిన మన అనకాపల్లి బెల్లం మార్కెట్ దిగుమతి చేసుకోవాల్సిన దుస్థితికి వస్తుందని భావిస్తున్నాను. ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ ఈఎస్ భాస్కర్.